Hi, hello, namaste. Welcome back to my channel Pooja Vijay vlogs. ఈరోజు వీడియోలో మామిడికాయ పప్పు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. రుచికరంగా ఈ మామిడికాయ పప్పుని ఎలా చేసుకోవాలో చూద్దాం. మామిడికాయ పప్పుని అలా వేడివేడిగా అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసి తింటే భలే టేస్టీగా ఉంటుందండి. వేరే కర్రీతో పని లేకుండానే తినేయచ్చు. మరి ఆలస్యం లేకుండా ప్రాసెస్ చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్రెషర్ కుక్కర్ పెట్టుకోవాలి. అందులోనే 1 కప్పు వరకు కందిపప్పును వేసుకోవాలండి. ఇప్పుడు కందిపప్పును మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ 4-5 నిమిషాల వరకైనా ఫ్రై అవ్వాలండి. పప్పును కలిపేటప్పుడు లైట్గా పప్పు స్మెల్ వస్తుంది. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 10 మినిట్స్ తర్వాత పప్పును బాగా వాష్ చేసుకోవాలండి. ఇలా 2-3 సార్లు వాష్ చేసుకున్నాక మళ్ళీ స్టవ్ మీద పెట్టేసి చిటికెడు పసుపు అండ్ 1 కప్పు వరకు వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. అంతలోపు మనం మామిడికాయని కట్ చేసుకుందాం. ముందుగా నేను మీడియం సైజులో ఉన్న మామిడికాయని తీసుకున్నాను. ఇప్పుడు మామిడికాయ పీల్ అంతా తీసేసుకోవాలి. ఎప్పుడైనా మామిడికాయ పప్పు చేసేటప్పుడు మామిడికాయ పీల్ అనేది ఖచ్చితంగా తీసేయాలండి, లేదంటే పప్పు కరెక్ట్గా ఉడకదు. ఇలా పీల్ అంతా సపరేట్ చేసుకున్నాక ఇప్పుడు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని సీడ్ని తీసేసుకోవాలండి. మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా మీడియం సైజులో మామిడికాయ ముక్కల్ని కట్ చేసుకోవాలి. చూడండి, నేను చూపించే విధంగా కట్ చేసుకోండి.
చూడండి, ఈ విధంగా కట్ చేసుకొని ఒక బౌల్లో వేసి పక్కన పెట్టుకుందాం. 3 విజిల్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు ఆవిరి బయటికి వచ్చేంత వరకు విజిల్ని అలానే ఉంచాలండి. ఇప్పుడు మూత తీసి చూడండి, పప్పు చక్కగా ఉడికిపోయింది. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. పప్పును బాగా రుబ్బుకోవాలి. పప్పు కాస్త గట్టిగా ఉంది కాబట్టి నేను అందులోకి కాస్త వాటర్ వేసి మిక్స్ చేసుకుంటున్నానండి. చూడండి, ఇలా మెత్తని పేస్ట్ లాగా రుబ్బుకోవాలండి పప్పుని. ఇంకాస్త వాటర్ వేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి ఎంత చక్కగా మిక్స్ అయిపోయిందో. ఇలా పప్పుని రుబ్బుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని వేసేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. అందులోనే 2 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్నాక అందులోనే నేను కొంచెం వాటర్ని యాడ్ చేస్తున్నానండి. కొంచెం వాటర్ని వేసుకొని మిక్స్ చేసుకోవాలి. పప్పు అనేది అడుగంటకుండా ఇలా వాటర్ని వేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టేసి ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఒక విజిల్ వచ్చాక మూత తీసి చూడండి, పప్పుతో పాటు మామిడికాయలు కూడా చక్కగా ఉడికిపోయాయి. ఇంకొకసారి పప్పుని బాగా రుబ్బుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకొని ఈ పప్పుని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలండి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అందులోనే కొంచెం మెంతుల్ని వేసుకోవాలండి. ఆ తర్వాత పచ్చిమిర్చీస్ని వేసుకోవాలి, ఇలా పొడవుగా కట్ చేసుకొని. తర్వాత 2 ఎండుమిర్చీస్ని ఇలా తుంచి వేసుకోవాలి. తర్వాత ఎల్లిపాయల్ని ఇలా దంచుకొని వేసుకోవాలండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా ఆయిల్లో పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. పోపు రెడీ అయిపోయిందండి. ముందుగా ప్రిపేర్ చేసుకు పెట్టుకున్న పప్పుని ఇప్పుడు పోపులోకి వేసేసుకోవడమే. ఇప్పుడు అందులో కాస్త వాటర్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే Mamidikaya pappu రెడీ అయిపోయినట్టే. ఎలాగో సమ్మర్ వస్తుంది కదండి, మీరు కూడా మామిడికాయల్ని తెచ్చుకొని ఈ రెసిపీని ఖచ్చితంగా మీ ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye guys.